అర్జున్ నీ పాస్పోర్ట్ కావాలి మన ఇద్దరు ఆస్ట్రేలియా వెళ్తున్నాం టికెట్స్ వీసా అన్నిటికీ ఏర్పాటు చేశాను అబ్రాడ్కి వెళ్ళి పెళ్లి చేసుకుంటున్నాం పిల్లల్ని కంటున్నాం అక్కడే సెటిల్ అయిపోదాం నా ఫ్రెండ్స్ అయితే అంతా సెట్ చేశాను సీరియస్గా చెప్తున్నాను అర్జున్ తన్ని సరెండర్ చేయించడం కష్టం నువ్వే అన్నావుగా అందుకే మనకి వేరే దారి లేదు అర్జున్ ఆలోచించుకో వాణ్ణి షూట్ చేసి పారే మా నాన్నని చంపినవాడు ఎక్కడో హ్యాపీగా ఉన్నాడంటే భరించలేకపోతున్నాను వెళ్ళ అర్జున్ ఏంటి ఆలోచిస్తున్నావు నాకు తెలుసు అర్జున్ నువ్వు వాడిని షూట్ చేయలేవు వాణ్ణి చంపడానికి నీకు మనసు రాదు ఎందుకంటే రమణ నీ అన్నయ్య కదా రమణ నా అన్నయ్య కానీ నేను ఇప్పటికీ ప్రయత్నిస్తూనే ఉన్నాను నీకు వాడు కావాలి నేను కావాలి రమణ ఒక క్షణంలో చావడం నాకు ఇష్టం లేదు వాడు చేసిన దానికి జీవితాంతం శిక్ష అనుభవించాలి అదే నా కోరిక అంజనా దయచేసి అర్థం చేసుకో అంజనా వాడిని సరెండర్ చేస్తానని నన్ను నమ్మించి మోసం చేశావు కదా ప్రేమించిన అమ్మాయి కళ్ళ ముందే చనిపోతే ఆ బాధ ఎలా ఉంటుందో నేను చనిపోయాక నీకు అర్థమవుతుంది అయ్యో నేను మోసం చేయలేదు ద్రోహం వచ్చే రక్తం పోయి చచ్చబతికి వచ్చాను దాన్నేమంటారు చిన్నప్పుడే వాడు నన్ను చంపాలని చూశాడు నాకు వాడు ముఖ్యం కాదు నువ్వే ముఖ్యం అందుకోసం ఈ పోరాటం ఇప్పుడు ఎక్కడ కంచనా లోకంలో ఏదో ఒక మూలకి వెళ్తాను నీకు చెప్పాల్సిన అవసరం లేదు నువ్వు చాలా కోపంగా ఉన్నావు నేను నీకు తర్వాత ఫోన్ చేసి మాట్లాడతాను సరేనా ఇక మీద నీకు నేను ఒక్క ఫోన్ కాల్ కూడా చేయను ఇప్పుడు మన ఇద్దరి మధ్య ఉన్న ఒకే ఒక కమ్యూనికేషన్ ఈ సిమ్ కార్డ్ ఇప్పటి నుంచి మన మధ్య హంత్ అయిపోయింది రమణ అరెస్ట్ అయితే అది మీడియాకి పెద్ద న్యూస్

ఈ రెండు గంటల సేపు అయినా నీతో ఉంటాను అంచనా ప్లీజ్ ఈ క్షణమే నా హృదయం నిన్ను విడి బ non vedi pote, di non maranciano ni ne pote, na ciavai na ma ci non pote, natale a colane ci ne ho నేను వెళ్తాను ఒక నిమిషం అంతకంటే ముందు నేను వెళ్ళిపోతాను ఈ నిమిషం నా అంజన ఈ లోకంలో ఎక్కడో ఉంది కానీ ఎక్కడుందో తెలియదు నా అంజన నాకు కావాలి నేను తనతో బతకాలి అలా జరగాలంటే నువ్వు సరెండర్ అవ్వాలి లేదంటే నేనే నేను వెళ్ళి కిరికించేస్తాను నేను ఇక్కడ ఉన్నాను ఎప్పుడు చూసిన రమణ వేర్రా ఇప్పుడు నా పవర్ ఏంటో తెలుసా నీకు బాంబేలో నా పోషన్ ఏంటో తెలుసా హార్బర్ మొత్తం నా కంట్రోల్లో ఉంది రియల్ ఎస్టేట్ కింగ్ పదిహేడు బిజినెస్ లో పది ఇల్లీగల్ ఏడు లీగల్ రమణ అంటే భయం ఇవన్నీ వదిలేసి ఒక అమ్మాయి కోసం జైలుకి వెళ్ళి చెప్పకూడదు అనమాట వా వెంటనే ఊరెళ్ళిపో లేదంటే చస్తావురా ఇంకా ఎన్ని రోజులు చేస్తావు నీలాంటి వాడు ఫైవ్ స్టార్ హోటల్ లెవెల్లో ఉండాలి నువ్వు నా బ్రెయిన్ వాష్ అని పక్కాగా అర్థమైంది మ్యాటర్ ఏంటో చెప్పు సరే స్ట్రైట్ గా మ్యాటర్కి వస్తాను ఈ గ్యాంగ్ నుంచి తప్పించుకోవడానికి ఒక సూపర్ ఐడియా ఉంది రే నా దగ్గర సవా లక్ష ఐడియాలు ఉన్నాయి కానీ ఏ ఒకటి వర్క్అట్ అలా మా అనిమల్స్ దొరికిపోవడం జీతం బొక్కడ్డం ఒక ఐడియా వచ్చిందో ఫోజు కొట్టుకో పిచ్చి పిచ్చిగా మాట్లాడుకో ఒకటి రమణ జైలుకి వెళ్తే నువ్వేం బియ్యం తక్కువ పడేస్తాను ఏ రమణ జైలుకు వెళ్తే ఈ మటాష్ తర్వాత అయితే నన్ను ఏం చేయమంటావు రమణ సెల్ ఫోన్ ఓ అరగంట కావాలి రే అది ఏమైనా అద్దె సైకిల్ అనుకున్నావా గంటకి అరగంటే రెంట్కి ఇవ్వడానికి వాడికి తెలిసిందంటే నన్ను పీస్ పీస్ చేసి కాకులకు మీల్స్ వేస్తాడు ఇదిగో రూపాయ పీసీఓ చక్కగా ఫోన్ చేసుకో ఆ ఫోన్ తేవడం కుదరదు ఏ రక్తం చిందించుకుంటే స్వతంత్రం రాదా నువ్వు నీ ఫిగర్ తో జాలీగా ఉండడానికి నేనేందు రక్తం చిందించాలి నీ మంచిగా చెప్తున్నా రా నువ్వు కార్ లో తిరగొద్దా అంబరిలో గొప్పడి కావద్దా ముంబైకి డానే పాతుకుపోవద్దా చెయ్యి ఈ ఇండియా మొత్తం నీ పేరు మారిమోగిపోవద్దా మోగాలి తెస్తాను సెల్ ఫోన్ తెస్తా కానీ ఒకట్రా నీలాంటి తెలివైన వాళ్ళే నాలాంటి అమాయకుల్ని ఎదవల్ని చేసి మానవ బాములుగా మారుస్తున్నారు మాట్లాడే టైం లేదు వెళ్ళు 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 క్విక్ క్విక్ ఎస్

ఏమంది నా వల్ల కాదు ఎందుకు సెల్ ఫోన్ తీసుకోవడం కాదురా ఆయాసంగా ఉంది ఇంకా పరిగెట్టడం నా వల్ల కాదని ఇదిగో ఫోన్ సారీ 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 ఈ సారీ కనిపెట్టి నుండి చాచి కొట్టాలి అబ్బా ఏంటి నెంబర్ వాడికి అమ్మాయిలు పిచ్చి లేదే ఆడిటర్ మురళీధర్ నంబర్ ఆ బక్క పినికి నెంబర్ ఎందుకు హలో నా నెంబర్ టోటల్ గా లెక్కలో చూపించని బ్యాంక్ అకౌంట్స్ ప్రాపర్టీస్ డాక్యుమెంట్స్ అన్ని డీటెయిల్స్ తీసుకొని ఒక పెన్ డ్రైవ్ లో ఎక్కించి నా ఆఫీస్ కి తీసుకురండి సార్ మీరు అడిగేది బాగా సీరియస్ మ్యాటర్ ఇది పై అఫీషియల్సీ తెలిస్తే మన అకౌంట్ లో వంద రూపాయలు కూడా మిగలవు మీ అసిస్టెంట్ మణిని పంపించారంటే హా నేను మణిని చిన్న పని మీద తమిళనాడు పంపించాను ఎంత లేటైనా పర్వాలేదు మీరు ఆఫీస్ కు వచ్చేయండి సరే సార్ ఓకే రే రమణ వయసు మిమిక్రీ చేసి అదరగొట్టేసేవరా అదేం లేదు మావా కొంచెం ముక్కు బిగబట్టి మాట్లాడతారు వయసు వచ్చేస్తా ముక్కు గోక్కుంటూ చేస్తే తమన వాయిస్ వస్తుందా రేయ్ ఊరికే కథలు చెప్పగరా నువ్వన్నీ పక్కాగా ప్లాన్ ప్రకారం చేస్తున్నావు కానీ నీ ప్లాన్ లో బక్క ఉంది ఏంటది ఇప్పుడు ఆ మణి అనిమల్ బొంబాయిలో ఉన్నాడు ఈ బక్క పీనికి డౌట్ వచ్చి మణికి ఫోన్ చేస్తే తేడాలు వచ్చేవా నిజమే కదా వెయిట్ ఇప్పుడు తెలుగుడి పవర్ ఏంటో నేను చూపిస్తా రేయ్ సెల్ ఫోన్ మర్చిపోయాను ఇంటికి పోని ఎంతసేపు మొక్కరా అన్న ఫోన్ చేస్తున్నాడు చెప్పనా రేయ్ నువ్వు వెంటనే బయలుదేరి తమిళనాడులో తూతుకుడికి వెళ్ళు అక్కడ పొడవై నామాలు పెట్టుకుని నల్ల పెట్టి పట్టుకుని టీటీఆర్ ఉంటాడు ఆయన దగ్గరికి వెళ్లి శుక్రవారం వర్షం పడుతుందని చెప్పు అలా చెప్పే గురువారమే మీద ఆరేసిన బట్టలన్నీ తెచ్చేసుకుంటాడు ఇది కోడ్ వర్డ్ ఇది ఆయనతో చెప్పి ఆ పెట్టిలో ఉన్న డైమండ్స్ అన్ని తీసుకుని వెంటనే బయలుదేరా సరేనా సక్సెస్ ఏంటి బయలుదేరారుస్తాడు ఏంటి రమణ రూమ్ లో పెట్టాలా అంతకంటే రైల్వే ట్రాక్ మీద తలబెట్టు సంతోషంగా నేను పెడతా పెళ్ళానా గడికడికి వాటి రూమ్ నేను చేయలేను లేదంటే నువ్వే ఇరుకుపోతావు నేను ఎందుకు ఇరుకుంటాను ఎందుకంటే దాని మీద ఫింగర్ ప్రింట్స్ ఉన్నాయి ఫోన్ తీయడానికి వెళ్ళినప్పుడు చేతి గ్లౌస్ వేసుకుని వెళ్ళచ్చు రే ఏమన్నా రమణకి ఫైల్స్ ఆపరేషన్ చేయడానికి వెళ్తున్నా గ్లౌస్ తొడుకోవడానికి నాకు నిజం చెప్పు నువ్వు రమణ ఇరికించడానికి ప్లాన్ చేస్తున్నావా లేక నన్ను బుక్ చేయడానికి ప్లాన్ చేస్తున్నావా రమణ వచ్చే టైం నీకు ఆపరేషన్ मी सेलफोन मर्चिपडत नसतात मी मुकडे क्षम्यू डब्ल्यू क्षबे